హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి హడావిడి జనం అనుకుంటున్నారా? మా ఫ్యామిలీ అంతా మా మనవడికి మొక్కు తీర్చడానికి వెళ్ళామండి. ఎక్కడికి వెళ్ళారు, ఎప్పుడు వెళ్ళారు అనుకుంటున్నారు కదా. మేము అయితే మాఘమాసంలో వెళ్ళామండి. కానీ నేను వీడియో ఇప్పుడు పెడుతున్నాను తీరిక లేక. చూడండి ఎంత హడావిడిగా జనసమూహంతో దేవాలయం కళకళ ఆడిపోతుంది. ఇది ఎక్కడనుకుంటున్నారా? మన సర్పవరం శ్రీ భావనారాయణ స్వామి గుడి అండి. 108 క్షేత్రాల ఫలితాన్నిచ్చే భావనారాయణ స్వామి గుడి అని మన ఛానల్లో గత సంవత్సరం పెట్టానండి వీడియో. యుగ యుగాల నాటి ఈ దేవాలయం గురించి బ్రహ్మగారు స్థల పురాణం అయ్యి ఎంత చక్కగా వివరించారోనండి ఆ వీడియోలో. అందరూ చాలా బాగా ఆదరించారు. చూడని వాళ్ళు చూడండి, లింక్ పెడతాను. ఈ మొక్కుల గురించి ఇవన్నీ కూడా చాలా వివరణ బాగా చెప్పానండి అందులో, అందరూ వినండి. గత సంవత్సరం మా పాప గురించి, పిల్లల గురించి మొక్కుకుని మొలకలు వేస్తానని మొక్కుకున్నానండి. ఈ సంవత్సరం మనవడు పుట్టాడు కదా, తీసుకుని వెళ్ళాను. ఇదిగో పాలు పొంగించడానికి కావాల్సినవి ఏరుపిడకలు, పాలు, బియ్యం, ఆవు పాలు, బియ్యం అన్నీ తీసుకుని, పూజా సామాగ్రి అన్నీ తీసుకుని మా తోటికోడలు, మా అల్లుడు గారు, మా అమ్మాయి, మా వారు, నేను మనవడిని తీసుకుని వెళ్ళామండి. అది అలా పాలు పొంగించి మొలకలు అంటే పెసలు మొలకలు కట్టి అవి స్వామివారికి ఇలా 3 దోసిళ్ళతో మొక్కు ఎగరేసి మొక్కు తీర్చుకుంటారండి. ఇవనే కాదు, ఇంకా చెరుకు గడలని, గుమ్మడికాయలని, రకరకాలుగా చాలా ఆరోగ్యం, చాలా రకాల మొక్కులు మొక్కుకుంటున్నారు. ఆరోగ్యం గురించి, సంతానం గురించి, ఒక ఇల్లు కట్టుకోవాలని, ఇంకా ఏదైనా కోరిక తీరిన తర్వాత వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నారు అన్నమాట అండి. మేము కూడా మా వరాల తండ్రిని, మా మనవడిని తీసుకుని మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళాము. మేమంతా స్వామివారికి శతకోటి నమస్కారాలు తెలుపుకుని మొక్క ఎగరేయడం అంటారండి, అలా ఎగరేసింది మా అమ్మాయి. చూడండి. సప్తాస్వరథమారూఢం ప్రసండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం, తం సూర్యం ప్రణమామ్యహం. మనం రథసప్తమికి ఎలా చేస్తామో పాలు పొంగించి పూజ అవి చేసుకుని అలా చేసి ఈ మొలకలు ఎగరేస్తుందన్నమాట.
నా 100 రూపాయల దగ్గర ఖాళీగా ఉంది, వెంటనే 5 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది.
అంకుల్, ఈసారి మీరు పట్టుకోండి, నేను కూడా పట్టుకుంటాను. ఇలా పట్టుకోండి, నేను ఒకసారి ట్రిప్కి వస్తాను.
మీరు పట్టుకున్నా కింద పెట్టండి దాని మీద. పట్టుకోండి. అయితే చెంగు అటు తీయండి. రైట్. ఈ వెనక్కి కొంచెం మధ్యలో దీపం మీద పడతాయి అన్నీ.
ఓయ్ కింద కింద చూడండి, తొక్కి కాళ్ళు కాలిపోతాయి.
రెండు సార్లు వేసినట్టున్నావు, ఇంకోసారి అయిపోయినాయా? పట్టు, నువ్వు పట్టుకో ఈసారి.
నా దర్శనం 100 రూపాయల దగ్గర ఖాళీగా ఉంది,
చెంగు కింద పెట్టు, నువ్వు అది కింద పెట్టు.
వెంటనే 5 నిమిషాల్లో దర్శనం అయిపోతుంది.
చెంగు తీసుకో, చెంగు తీసుకో. అది వెళ్ళు, జాగ్రత్త. అది సరిగ్గా వేయండి. మధ్యలో దీపం మీద పడకుండా వేయండి, పైకి వేయండి కొంచెం,
కొంచెం పైకంటే ఎగరైంది ఆంటీ.
పైకి పైకి ఎగరేయాలి.
ఇంకా ఉన్నాయేమో మొలకలు చూడండి.
నా దర్శనం 100 రూపాయల ఖాళీగా ఉంది,
అలాగా ఎదరకు కూడా వేయండి.
కంట్లో పడిపోయిందా? అయ్యో,
10 నిమిషాల్లో అయిపోతుంది దర్శనం.
ఇచ్చుకో బాబుని ఇచ్చుకో.
ఇదిగో నా దగ్గర బాబు ఎత్తుకోండి. అలా ఇస్తారా ఆంటీ? అదే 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 ఇందాక దొరికింది, ఒకసారి పట్టుకోండి.
అలాగే.
కె బషీద్ రామ్ గారు అన్నదానానికి 100 రూపాయలు ఇచ్చారండి. చేరవరం గ్రామస్తులు వారు వాళ్ళ కుటుంబ సభ్యుల నుండి స్వామివారి చల్లని చూడాలని కోరుకుంటున్నారు.
ఓయ్ మీరు కూడా ఉండండి అక్కడ, మీ ఇద్దరు కూడా ఉండండి, ఉండండి.
చూసారా అండి, సరదా సరదాగా మొక్క ఎగరేయడం కార్యక్రమం జరిగింది. నేను గత సంవత్సరం అలా పట్టుకున్నానండి. ఆ భగవంతుడికి ఇచ్చిన ప్రసాదం మనకి తిరిగి ఇచ్చినట్టు భావించి కొంగు సాసి భగవంతుడి ప్రసాదంగా పట్టుకుంటారండి. ఇంకా తర్వాత దర్శనానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాం. పురాతన కట్టడాలండి. అసలు ఆ దేవాలయం చూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో నాకు చెప్పలేనండి. మనకి అతి దగ్గరలో ఆంధ్రాలో ఇంత మహత్తర దేవాలయం ఉన్నదని చాలా ఆనందపడతాను. చూసారండి, అవన్నీ పాలు పొంగించినమాట అండి. చుట్టుపక్కల అలాగే ఉంటుంది. కొంచెం లేటుగానే వెళ్ళామండి దర్శనానికి మేము. చాలా రష్ ఉందండి, బాబు నలిగిపోతాడు కదా.
దర్శనం అయిపోయిన తర్వాత ప్రతి ఆదివారం భోజనాలు పెడతారు. స్వామి ప్రసాదం భోజనాలు చేసి వచ్చామండి. ప్రతి మాఘమాసంలోని నెల రోజులు తిరునాళ్ళు జరుగుతాయండి. చాలా బాగుంటుంది. గుడి వివరణ అంతా లింక్ పెడతానండి. గత సంవత్సరం తీసిన వీడియో తప్పనిసరిగా చూడండి. జై శ్రీమన్నారాయణ.